హాయ్ అండి, welcome to Medhas world. ఇంకా పాపకు ఫీవర్ వల్ల మేము తినట్లేదు సరిగా. అయితే ఆపిల్స్ను దానిమ్మకాయలు ఉండే, అవి జ్యూస్ చేసి ఇస్తే తాగుతానన్నది. ఇంకా అవి జ్యూస్ చేసి ఇచ్చినాను. అది కూడా కొంచెం లైట్గానే తాగింది. ఇంకా తర్వాత ఇంకేమైనా తినబుద్ధి అవుతుందంటే ఇంకా సేమే తినబుద్ధి అవుతుంది అన్నది. ఇంట్లో పాలు లేవు. పాపం ఆమెనే ఛత్రి పట్టుకొని పోయి పాల ప్యాకెట్ తీసుకొచ్చింది. చిన్న వర్షం పడుతుంది. మొగళ్ళ విలువ ఇట్లాంటి టైంలో తెలుస్తుంది ఇంట్లో. అంటే మనకు కూడా ఒక కొడుకుంటే బాగుండు అని అనిపిస్తుంది. మీకు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా కొంచెం లైట్గా జ్యూస్ చేసి ఇచ్చిన, జ్యూస్ తాగింది. సేమియా చేసి ఇచ్చిన, కొంచెం సేమియా తిన్నది. అప్పుడు కొంచెం మనసు ప్రశాంతంగా అనిపించింది. మా వీడియోస్ నచ్చినట్టుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లాంటి వీడియోలు మరిన్ని కావాలంటే కామెంట్ చేయండి. Thank you friends, bye. Please subscribe Medhas world. ఇంకోటి, మా లైఫ్లో ఒక బిగ్ అచీవ్మెంట్ ఉంది, అది తొందరలోనే పోస్ట్ చేస్తాను. Thank you.